హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు నేను చేసే కొన్ని పనులు వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. లైక్ చేసిన వాళ్ళు, అంటే నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక like, share, subscribe please friends and childrens. లైవ్లో అడుగుతూ ఉంటారు కదా, అమ్మ మీరు మార్నింగ్ నుండి ఏం చేస్తూ ఉంటారు అని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉదయాన్నే పూజ అన్నీ అయిపోయిన తర్వాత ఇలాగొచ్చి టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఏదో ఒక వెరైటీ చేయాల్సిందే ఫ్రెండ్స్. ఒక పూట ఉన్న టిఫిన్ ఇంకో పూట ఉండకూడదు. మా ఇంట్లో నైటు మార్నింగ్ రెండు పూట్ల టిఫినే నడుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే మిగతా రోజుల్లో ఎలా తిన్నా కానీ సాటర్డే సండే ఫుల్లు వెరైటీస్ ఉండాల్సిందే ఫ్రెండ్స్. ఈరోజైతే ఓపిక లేక ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇది నిన్నటి వ్లాగు. అది చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ పెట్టేస్తూ ఒకవైపు చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి, ఒకవైపు గిన్నెలు అంటే ధనమ్మ కడిగి పెట్టిన అంట్లన్నీ సర్దుకోవాలి ఫ్రెండ్స్. చెవిలో ఇయర్ ఫోన్ ఉంది, స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు నేను వంట చేస్తూ క్లాసెస్ వింటూ ఉంటాను, మెడిటేషన్ క్లాసెస్. మనసుని అదుపులో పెట్టుకోవాలి, లేదా ఎదుటి వాళ్ళు వల్ల వచ్చే పరిస్థితులు వాటన్నింటినీ ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేది వింటూ ఉంటాను ఫ్రెండ్స్. క్లాసెస్ చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా కావాలనుకుంటే వినొచ్చు. ఎన్నో ఆధ్యాత్మికంగా క్లాసెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఏదైనా సరే మనం కామ్ కామెంట్ పెట్టి వ్లాగ్ అంటే వైటీ స్టూ అదే యూట్యూబ్లోకి వెళ్ళి మనము మనసుని ఎలా కంట్రోల్ చేసుకోవాలని ఆప్షన్ అడిగితే వాళ్ళే ఆ యూట్యూబ్ ఛానల్లో నుంచే మనకు మెటీరియల్ వస్తుంది. దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకొని వినొచ్చు. ఇప్పుడు కాలం తెలియని వాళ్ళగా ఎవరున్నారు ఫ్రెండ్స్? నేనైతే నాలాంటి అమాయకులు ఉంటారని చెప్తున్నాను. అయితే క్లాసెస్ చాలా చాలా బాగుంటాయి మా క్లాసెస్. ఇక్కడైతే బెండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను మాట్లాడుతూనే పనులు చేసేస్తున్నాను కదా. అయితే అన్నీ తెలిసిన వంటలే మీకు, కానీ నేను చెప్పడం నా ధర్మం కదా. ఇలాగ ఫ్రై చేశాను, అంటే మినపప్పు వేసాను అందులో, క్రిస్పీగా పంటికి తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుందని బెండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. అందులో పప్పుల పొడి వేయలేదు, ఓన్లీ కారమే వేశాను. ఎందుకంటే కాలు నొప్పి ఎక్కువ అవుతుందని చెప్పాను కదా ఫ్రెండ్స్. వేరుశనగకాయల పొడి వేస్తే ఇంకా ఇబ్బంది అవుతుందనేసి వేయలేదు. అందరికీ అలా కూడా చేయొచ్చు ఫ్రెండ్స్, వేరుశనగకాయల పొడి వేయకుండా కూడా ఫ్రై చేయొచ్చు బెండకాయ ఫ్రై, టేస్టీగా ఉంటుంది.
ఇక్కడైతే నేను గోంగూర పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఈరోజు వ్లాగు చూడండి. గోంగూర పచ్చడికి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే పడుతుందని చెప్పచ్చు. ఎందుకంటే అది పులుపుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. తెల్ల గోంగూర అయినా ఎర్ర గోంగూర అయినా కొంచెం పులుపు అనేది ఉంటుంది. అందుకని కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. అందులో ధనియాలు కొద్దిగా వేశాను, అలాగే జీలకర్ర వేశాను ఫ్రెండ్స్. అన్నిటికీ జీలకర్ర ఇంగువ యాడ్ చేస్తూ ఉన్నామనుకోండి, అది గ్యాస్ట్రిక్ ఫామ్ని తగ్గిస్తుంది అని నా అభిప్రాయం ఫ్రెండ్స్. డైజెషన్ సిస్టమ్ కూడా బాగా ఉంటుందని అవి వేపి పక్కన పెట్టేసుకున్నాను. ఆల్రెడీ పల్లీలు వేపి పెట్టేసి ఉంటాను ఫ్రెండ్స్. బాటిల్లో పోసి పెడతాను. హాఫ్ కేజీ లోపు, కాల్ కిలో అలా పైన అలాగ వేపి బాటిల్లో పోసి పెడతాను. చల్లార్చి చట్నీలకి వాటికి గబుక్కని పనికొస్తుంది చేయడానికి అనేసి. ఇక్కడైతే కొద్దిగా ఆయిల్ వేసి గోంగూర వేపుతున్నాను ఫ్రెండ్స్. ఊరగాయ చేయమన్నారు మా వాళ్ళు, కానీ పచ్చడి చేసేస్తున్నాను ఈరోజు పల్లీలు వేసి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో ఇంకా మనం అన్నీ చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోవడంలోనే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. రోట్లో ఎలాగైతే మితంగా మనం మిక్సీ పట్ రుబ్బుకుంటామో, రోట్లో రోకలితో కానీ రుబ్బుగుండుతో కానీ కలిపి రుబ్బుతాం కదా, అలాగే ఇలా మిక్సీ కూడా పట్టేయచ్చు ఫ్రెండ్స్. అన్నీ వేపి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇదైతే రైస్ పెట్టాను ఫ్రెండ్స్. మా ఇంట్లో మా ఆడపడుచు వాళ్ళు వచ్చున్నారని, సండే కదా ఎవరో ఒకరు వచ్చేస్తూ ఉంటారు భోజనం టయానికి, అందుకని కొద్దిగా ఎక్కువ పెట్టాను రైస్, మళ్ళా చేసే ఓపిక లేక. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ అన్నీ వేపి చల్లారి పెడుతున్నాను. ఇక్కడైతే చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని అందులో ఆనియన్స్ కలుపుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీ పచ్చడి రెడీ అయిపోయింది. వ్లాగ్ నచ్చినట్లయితే like, share, subscribe please friends. Like చేయడం మర్చి.